జాతీయ చిహ్నాలు. భారతదేశం పదిహేడు అధికారిక చిహ్నాలను కలిగి ఉంది. వాటి పేర్లను తెలుసుకుందాం. ఫస్ట్ వన్, జాతీయ జంతువు పెద్ద పులి. జాతీయ పక్షి నెమలి. జాతీయ వృక్షం మర్రి చెట్టు. జాతీయ ఫలం మామిడి పండు. జాతీయ వారసత్వ జంతువు ఏనుగు. జాతీయ కూరగాయ గుమ్మడికాయ. జాతీయ నది గంగా నది. జాతీయ క్రీడ హాకీ. జాతీయ నృత్యం భరతనాట్యం. జాతీయ కరెన్సీ ఇండియన్ రూపాయి. జాతీయ జెండా త్రివర్ణ పతాకం. జాతీయ జలచరం గంగా నది డాల్ఫిన్. జాతీయ సరీసృపం నాగుపాము. జాతీయ గీతం జనగణమన. జాతీయ గేయం వందే మాతరం. జాతీయ చిహ్నం అశోక స్తూపం. జాతీయ క్యాలెండర్ సాకా క్యాలెండర్.